హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్. ఈ మధ్య డార్క్ టూరిజం మోజు యూత్లో బాగా పెరిగింది. ప్రధానంగా 1997 నుంచి 2012 మధ్యలో పుట్టిన జనరేషన్ జెడ్ అయితే మరీ ఆసక్తి చూపిస్తున్నారు. డార్క్ టూరిజంని కొత్త కోణంలో చూసి ఎంజాయ్ చేస్తున్నారు. సాధారణంగా టూరిస్ట్ ప్లేసులకు హాయిగా వెళ్ళి ఎంజాయ్ చేయాలని, రెగ్యులర్ లైఫ్ నుంచి రిలాక్స్ అవ్వాలి, రీఫ్రెష్ అవ్వాలి, తమను తాము ఒక్కసారి రీఛార్జ్ చేసుకోవాలని కొత్త అనుభూతుల కోసం, కొత్త రుచుల కోసం వెతుక్కుంటూ వెళ్తారు. బట్ ఈ డార్క్ టూరిజం స్పాట్లకు థ్రిల్ కోసం ఈ జెన్ జెడ్ బ్యాచ్ వెళ్తుంది. ఈ డార్క్ టూరిజం నే బ్లాక్ టూరిజం అని కూడా అంటారు. ఎందుకు ఈ టూరిజం తాలూకు స్పాట్స్ ఏంటి అంటే, చరిత్రలో భయానకమైన దారుణమైన విషాద సంఘటనలకు సాక్ష్యంగా మిగిలిన ప్రాంతాలు. అంటే యుద్ధాలు జరిగి లక్షల మంది చనిపోయిన స్థలాలు, వేల మందిని బంధించి జైలులో పెట్టి హింసించిన జైళ్లు. హిట్లర్ జర్మనీలో కొన్ని లక్షల మందిని బంధించి దారుణంగా వేధించి హింసించి చేసిన అరాచకాలకు సాక్ష్యంగా మిగిలిన కాన్సంట్రేషన్ క్యాంప్స్ లాంటి ప్లేస్లు, అలాగే సునామీ లాంటి దారుణమైన ప్రకృతి విపత్తులు సంభవించిన స్థలాలు, వీటితో పాటు చరిత్రలో కలిసిపోయిన దారుణాలకు కేంద్రమైన స్థలాలు, కేరళ వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి అనేక మంది సజీవ సమాధి అయిపోయిన స్థలాలు, ఇలా అనేక విషాద ఘటనలు, దుర్ఘటనలు, సామూహికంగా పౌరులను అంతం చేసిన జెనోసైడ్ స్థలాలు, ఇలాంటివే ఇప్పుడు డార్క్ టూరిజం ప్లేసులుగా మారాయి. ఈ టూరిజాన్ని ఆస్వాదించాలంటే టైము, డబ్బు ఉంటే చాలదు, దమ్ము, ధైర్యం, తెగింపు, ఆసక్తి ఉండాలి. ఈ టూరిజం ఒక రకమైన ఇన్వెస్టిగేషన్ లాంటిదే. డైరెక్ట్ గా వెళ్లి హారర్ సినిమాలు చూసి రావాలనే కోరిక ఉండాలి. ఎందుకంటే ఈ ప్లేసుల చుట్టూ దెయ్యాలు, భూతాలు, పిశాచాలకు సంబంధించిన డార్క్ స్టోరీలు చాలా ఎక్కువగా వినిపిస్తుంటాయి. చరిత్ర, హారర్ పుస్తకాలు, సినిమాల్లో మాత్రమే కనిపించే సీన్లను, అలాంటి థ్రిల్ను కలిగించే భయంకరమైన ప్రాంతాలకు స్వయంగా వెళ్లి చూడాలనే తపన ఉంటే తప్ప ఇలాంటి ప్లేసులకు వెళ్ళలేరు. అలాంటి తపన జెన్ జెడ్ లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి ప్లేస్లు వరల్డ్ వైడ్ గా బాగా ఫేమస్ అయినవి చాలానే ఉన్నాయి. ఎగ్జాంపుల్ కు ఉత్తరాఖండ్ లోని రూప్కుండ్ సరస్సును స్కెల్టిన్ సరస్సు అంటారు. ఈ హిమాలయ సరస్సులో వందలాది మంది అస్థిపంజర అవశేషాలు ఉన్నాయి. దీని చుట్టూ వినిపించే కథలు గగురుపాటు కలిగిస్తాయి. ఇలా వేల మంది చనిపోయిన స్పాట్లలో jallianwala bagh, పోర్ట్ బ్లెయిర్లోని Kalapanai జైలు, భోపాల్లోని యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ, అంతు చిక్కని మర్మాలతో కూడిన ఢిల్లీలోని దయ్యాల బావిగా పిలిచే అగ్రసేన్కి బవోలి, ఆంగ్లేయులు చూపించిన నరక యాతనకు ప్రత్యక్ష సాక్ష్యంగా మిగిలిపోయిన కోల్కతాలోని విక్టోరియా మెమోరియల్, దెయ్యాల అరుపులు వినిపిస్తాయి అని భావించే పుణేలోని శనివార్ వాడ, రాజస్థాన్లోని బాంగ్రా ఫోర్ట్, బ్రిటిష్ టైంలో భారతీయ రాజకీయ ఖైదీలను హింసించి వేధించిన అండమాన్ నికోబార్లోని the cellular jail, న్యూయార్క్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ ట్రాజడీకి సాక్ష్యమైన గ్రౌండ్ జీరో ప్లేస్, ఉక్రెయిన్లోని చెర్నోబైల్. ఈ ప్లేసులన్నీ దెయ్యాలు, ఆత్మల ఘోషతో నిండి ఉంటాయని ఇన్వెస్టిగేషన్ చేసి మరీ విత్ ఎగ్జాంపుల్స్ సహా అనేక మంది బయటపెట్టారు. అందుకే ఈ ప్లేసులకు వెళ్ళాలని, ఏం జరిగిందో తెలుసుకోవాలని, ఆత్మల ఘోష వినాలని ఇప్పుడు చాలా మంది ఉవ్విళ్ళూరుతున్నారు. సో ఇక ఇప్పుడు అసలు పాయింట్ ఏంటంటే, డార్క్ టూరిస్ట్ ప్లేసులను ఆస్వాదించే వాళ్ళందరికీ దమ్ము ధైర్యం ఉంటే నా దగ్గరికి రండి అని పిలుస్తుంది Poveglia దీవి. ఈ భూమి మీద ఉన్న అత్యంత భయంకరమైన ప్రదేశాల్లో Poveglia అనే దీవి ఒకటి. దీనికి ప్రేతాత్మల దీవి, దెయ్యాల దీవి, పిశాచుల దీవి ఇలా అనేక పేర్లున్నాయి. ఇటలీలోని సముద్ర జలాల్లో సుమారు 18 ఎకరాల్లో విస్తరించి ఉంది ఈ Poveglia దీవి. వెనిస్ లగూన్ ప్రాంతాల మధ్యలో ఉంది. చరిత్రలో బ్లాక్ డెత్ పాండమిక్ గా చెప్పుకునే ప్లేగు మహమ్మారి మొదటిసారి వచ్చినప్పుడు యూరప్ ను ఒక కుదుపు కుదిపేసింది. 14వ శతాబ్దం మధ్య భాగంలో, అంటే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే 1347 నుంచి 1351 మధ్యలో ప్లేగుతో యూరోప్ అల్ల కల్లోలంగా మారిపోయింది. ఏకంగా 3 నుంచి 5 కోట్ల మంది వరకు ఈ పాండమిక్ సమయంలో ప్రాణాలు కోల్పోయారు. ఇంత భయంకరమైన చావులకు కారణమైన ప్లేగు వ్యాధి యూరోప్తో పాటు ప్రపంచ మానవాళిపై 3 దశల్లో దాడి చేసింది. అంటే మనం కోవిడ్ని ఎలాగైతే 2 దశల్లో ఎదుర్కొన్నామో అలాగే ఎలుకల ద్వారా వ్యాపించిన ఈ ప్లేగు వ్యాధి దెబ్బకు ప్రపంచమే అంతమైపోతుందేమో అన్నంతలా మానవాళికి తీవ్ర నష్టం చేకూర్చింది. 1300 నుంచి 1900 శతాబ్దాల మధ్యలో ప్రపంచాన్ని ప్లేగు పాండమిక్లే అటాక్ చేశాయి. సో ఇప్పుడు ఇదంతా ఎందుకంటే ప్లేగు మొదటి పాండమిక్ సమయంలో Poveglia island ను ఐసోలేషన్ కోసం ఉపయోగించారు. మొన్న కరోనా టైంలో మనం కూడా ఐసోలేషన్ ఐసోలేషన్ అని విన్నాం కదా, అట్లా అప్పుడు ఈ island ని ఐసోలేషన్ కోసం అయితే వాడారు. అంటే ప్లేగు వ్యాధితో చనిపోయిన వాళ్ళను, ఆ వ్యాధి సోకిన వాళ్ళను తీసుకెళ్లి అక్కడ వదిలేసేవాళ్ళు. ప్లేగు వ్యాధి ఇతరులకు సోకకుండా కొందరిని సజీవ దహనం చేసేశారు అక్కడ. అలా చనిపోయిన వాళ్ళు దెయ్యాలుగా మారిపోయారని, ప్రేతాత్మలుగా మారి ఆ దీవిలో ఎవరిని అడుగు పెట్టనివ్వడం లేదని, ఒకవేళ ఎవరైనా వెళ్తే ఇక తిరిగి రారు అంటూ అక్కడ ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ప్లేగు వ్యాధి చాలా వేగంగా వ్యాపిస్తూ ప్రాణాలు తీస్తుండడంతో వ్యాధి సోకిన వాళ్ళను కుప్పలు తెప్పలుగా పడవల్లో పడేసి తీసుకెళ్లి ఈ Poveglia దీవిలో పడేసేవారు. కొంతమందిని బతికుండగానే సజీవ దహనం చేసేసేవాళ్ళు, కొంతమందిని తీసుకెళ్లి అక్కడ ప్రాణాలతో వదిలేసేవారు. ఇక అక్కడ వాళ్ళను పట్టించుకునే దిక్కు లేక ఆకలితో అలమటించి అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోయారు. ఇలా ఏకంగా 160,000 మంది వరకు ఈ దీవులో అత్యంత దయనీయమైన స్థితిలో చనిపోయారు. చుట్టూ శవాల దిబ్బల మధ్యలో గుండె పగిలేలా ఏడ్చి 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 వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ చావులు అత్యంత దారుణం, దయనీయం. మృత్యు భయంతో బతకాలన్న ఆశతో వీళ్ళు పెట్టే ఆర్తనాదాలతో Poveglia దీవి మారు మోగిపోయేది. కనీసం వీళ్లకు అంతిమ సంస్కారాలు కూడా చేసింది లేదు. అందుకే వాళ్ళ ఆర్తనాదాలు ఎప్పటికీ వినిపిస్తుంటాయని చెబుతుంటారు. వాళ్ళ ఆత్మలు ఘోషిస్తుంటాయని నమ్ముతా ఉంటారు. వాస్తవంగా ఆ Poveglia దీవికి ఒకప్పుడు అందాల దీవిగా పేరుండేది. కానీ ఈ ప్లేగు పాండమిక్ తర్వాత దయ్యాల దీవిగా మారిపోయింది. సో ఆ భయంతో చాలా మంది అటు వెళ్ళాలంటేనే వణికిపోతూ ఉంటారు. అట్లాగే ఆ దీవి పక్క నుంచి వెళ్లే వాళ్ళు ఆ ఆర్తనాదాలు, అరుపులు విని ఆ భయంతో చాలా మంది చనిపోయారన్న వార్తలు కూడా ఉన్నాయి. కొన్నాళ్ళ తర్వాత ప్లేగు వ్యాధి పూర్తిగా అంతరించిపోయింది. శతాబ్దాలు గడిచాయి. ఆ దీవిలో ఇక ప్రశాంతత నెలకొంది అని అందరూ భావించారు. కానీ ప్లేగు పాండమిక్కు మించిన రక్త తర్పణం ఆ దీవిలో ఓ డాక్టర్ మొదలెట్టాడు. ఈ డాక్టర్ చేసిన దారుణాలు తెలిసాక ప్రపంచంలో ఎంత దారుణమైన శాడిస్టులు, రాక్షసులు కూడా ఉంటారా అనే ఆశ్చర్యం ప్రతి ఒక్కరిలో కలుగుతుంది. ఎందుకో మీరు ఈ వీడియోని లైక్ చేశారా? నేను ఎంతో స్టడీ చేసి మీ ముందుకి ఇలాంటి వీడియోలు తేవడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోకు మరింత ఎక్కువ రీచ్ వస్తుంది. సో ఇంతవరకు లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేసేయండి. అట్లాగే మీకు ఇలాంటి దెయ్యాలకు సంబంధించిన ఏవైనా అనుభవాలు ఉంటే ఒక కామెంట్ అయితే పెట్టండి, మర్చిపోకండి. అలాగే డార్క్ టూరిజం, బ్లాక్ టూరిజం అని ఎలాంటి స్పాట్స్ను అంటారో చెప్పాను కదా, అలా ఒసామా బిన్ లాడెన్ను ఖననం చేసిన ప్లేస్ కూడా ఈ ప్రపంచంలో ఒక డార్క్ టూరిజంగా, ఒక బ్లాక్ టూరిజం స్పాట్గా మారిపోకూడదని ఆయన్ని సముద్రంలో ఖననం చేశారు. ఆ స్టోరీకి సంబంధించి మీకు డెప్త్ అనాలిసిస్తో వీడియో కావాలంటే ఒక మెసేజ్ పెట్టండి. అలాగే నేను ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, కొన్ని స్పాట్స్ గురించి వివరిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీటిని డార్క్ టూరిజం స్పాట్స్ అంటారని. ఆయా టాపిక్ల్లో మీరు ఏదైనా ఒక టాపిక్ మీద స్పెషల్ వీడియో కావాలి అనుకుంటే నాకు ఈ పర్టికులర్ టాపిక్ మీద, ఈ డార్క్ టూరిజం స్పాట్ మీద వీడియో కావాలన్నా కూడా మెసేజ్ అయితే పెట్టండి. ప్లేగుతో ప్రేతాత్మల దీవిగా మారిన Poveglia దీవిలో ఒక సైకో డాక్టర్ 1922లో అడుగుపెట్టాడు. మెంటల్ హెల్త్కి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ అతడు. దీవిలో అతను అడుగుపెట్టే సమయానికి అడుగడుగున దశాబ్దాల కిందట మారణ హోమానికి గుర్తుగా మానవ అవశేషాలు, ఎముకలు, పుర్రెలే దర్శనమిచ్చాయి. ఆ డాక్టర్ అక్కడికి అడుగుపెట్టాక పాడుబడిపోయి ఉన్న ఒక పెద్ద భవనాన్ని బాగు చేసి దానిలో మెంటల్ హెల్త్కి సంబంధించిన వైద్యం అందించే ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేశాడు. సింపుల్గా చెప్పాలంటే పిచ్చాసుపత్రి. ఆ దీవికి దగ్గరలో ఉన్న నగరంలోని తన హాస్పిటల్లో ఉండే మానసిక రోగులకు ప్రత్యేక వైద్యం చేయాలని చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చేవాడు. మతి స్థిమితము లేని వాళ్ళ మీద భయంకరమైన ప్రయోగాలు చేసేవాడు. వికృతమైన చేష్టలతో వాళ్లకు ప్రత్యక్ష నరకం చూపించాడు. వీడి వైద్య విధానాలు చూస్తే అసలు ఈ ప్రపంచంలో అందరికంటే పెద్ద మెంటల్ కేసుగడు వీడే అని అనిపిస్తుంది. అంత ఘోరంగా వాళ్ళను హింసించేవాడు. వైద్యం పేరుతో వేలాది మంది ప్రాణాలను తీశాడు. వాడు అవలంబించిన వైద్య విధానాలను నేను చెప్పదలుచుకోవట్ల. అంత ఘోరంగా, అంత దారుణంగా, అంత భయంకరంగా వాడు హింసించాడు. ఇలా 1922 నుంచి 1968 వరకు అంటే 46 ఏళ్ల పాటు ఈ డాక్టర్ వికృత చేష్టలు సాగాయి. ఒకరోజు సడన్గా ఆ డాక్టర్ భవనం టవర్ పైకి ఎక్కి అక్కడ నుంచి కింద పడి తల పగిలి చనిపోయాడు. అతడిని ఆ దీవిలో ఉన్న దెయ్యాలు, ఆత్మలే చంపేశాయంటూ వార్తలు వచ్చాయి. ఆ టవర్ పై నుంచి అవే అతనిని తోసేసాయనే వార్తలు కూడా వినిపిస్తాయి. దీంతో వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్ స్టాఫ్ అక్కడి నుంచి పారిపోయారు. హాస్పిటల్లో ప్రాణాలతో మిగిలిన రోగులను నాటి ఇటలీ ప్రభుత్వం వేరే చోటుకు తరలించింది. డాక్టర్ చేతిలో నరకం అనుభవించి చనిపోయిన వాళ్లతో పాటు అంతకుముందు ప్లేగు వ్యాధితో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళలో చాలామంది ప్రేతాత్మలుగా మారిపోయి ఆ దీవిలో ఇప్పటికీ సంచరిస్తున్నారని అక్కడ వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. రాత్రివేళ భయంకరమైన అరుపులతో ఆ దీవికి చుట్టుపక్కల ఎవరైనా సముద్రంలో ప్రయాణిస్తే ఆత్మలు హడలెత్తిస్తుంటాయని చెబుతుంటారు. ఆ డాక్టర్ చావు తర్వాత 1968 నుంచి ఆ హాస్పిటల్ సహా island ను ఇటలీ ప్రభుత్వం పూర్తిగా మూసేసింది. అటువైపు ఎవ్వరూ రాకూడదని ఆంక్షలు విధించింది. అటువైపు ఎవరూ వెళ్లకుండా కాపలా కూడా ఏర్పాటు చేశారు. ఆ హాస్పిటల్లో ఆ డాక్టర్ చేసిన పైశాచిక పరిశోధనలకు గుర్తుగా ఒక ల్యాబ్ ఇప్పటికీ ఆ దీవిలో ఉంది. ఆ ల్యాబ్లోనే అతడు రోగులకు చిత్రహింసలు పెట్టి చంపేసేవాడు. గుండ్రంగా ఉండే పెద్ద పెద్ద ఇనుప బాక్సులు ఇప్పటికీ ఆ island లో అలాగే ఉన్నాయి. ఇప్పటికీ దీవిలో చర్చ్, హాస్పిటల్, ఆశ్రయం, బెల్ టవర్, హాస్పిటల్ స్టాఫ్ కోసం కట్టిన ఇల్లు, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ అలాగే ఉన్నాయి. నేషనల్ జియోగ్రాఫిక్ ప్రచురించిన అంచనా ప్రకారం ఈ దీవిలో ఉన్న రెండు పెద్ద గుంటల్లో 1,00,000 మందికి పైగా ప్లేగు వ్యాధితో చనిపోయిన వాళ్ళని ఖననం చేశారు. అందుకే ఇప్పటికీ ఆ దీవిలోని మట్టిలో ఆ ఖననాల బూడిదే ఎక్కువగా కనిపిస్తుంది. అప్పుడప్పుడు కొందరు టూరిస్టులు, పరిశోధకులు, ట్రావెల్ ఛానల్స్, జియోగ్రఫీ ఛానల్స్ ప్రతినిధులు ఈ Poveglia దీవికి వెళ్లేందుకు పర్మిషన్ కోరేవాళ్ళు. వాళ్ళకు ఇటలీ గవర్నమెంట్ చాలా కండిషన్స్ పెట్టి, మీ సావు మీరే చావండి, ఏదైనా జరిగితే ఎవడైనా చనిపోతే మాకు సంబంధం లేదు, ఏదైనా తేడా జరిగిందని మా మీద మళ్ళీ బ్లేమ్ చేయొద్దు, మాకైతే సంబంధం లేదు అని పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తమదే అని పూర్తిగా అగ్రిమెంట్లు రాయించుకుని 1.25 లక్ష కండిషన్స్ని పెట్టి పర్మిషన్ ఇచ్చేది. అలా వెళ్ళిన వాళ్లకు చేదు అనుభవాలే ఎదురయ్యాయి. కంటికి కనిపించని శక్తులేవో తమను వెంటాడుతున్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. వికృతమైన శబ్దాలు, భయంకరమైన ఆర్తనాదాలు వినపడడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయి వచ్చేసామని వాళ్ళు తమ అనుభవాలను చెప్పేవాళ్ళు. కొంతమంది అప్పుడప్పుడు ఆ దీవిలోనికి దొంగతనంగా అడుగుపెట్టి ఆ డాక్టర్కి సంబంధించిన భయంకరమైన ల్యాబ్ వీడియోలను తీసి బయట పెడుతున్నారు. వాళ్ళు కూడా ఏవో ఏడుపులు, అరుపులు, ఆర్తనాదాలు తమకు వినిపించాయని, అందుకే భయంతో పారిపోయి వచ్చేసామంటూ చెబుతున్నారు. సో ఇవి ఈ Poveglia డార్క్ టూరిజం స్పాట్ వెనుక ఉన్న రహస్యాలు. మరి వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అట్లాగే నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను కదా, ఏ డార్క్ టూరిజం స్పాట్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో, నా నుంచి వీడియో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఒక మెసేజ్ అయితే పెట్టండి.